హాయ్ ఫ్రెండ్స్ అండ్ విఐపీస్, ఇప్పుడు మనం చూస్తున్నామండి ఇండిపెండెంట్ హౌస్ అండి. చూడొచ్చు ఎలివేషన్ మనకి ఇది నార్త్ ఫేస్ లో ఉంటుందండి. నార్త్ వెస్ట్ కార్నర్ హౌస్ ఇది. హెచ్ఎండి లేఅవుట్ లో వస్తుంది. ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది ఇంటి ముందట. వెస్ట్ సైడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ సైట్ విజిట్ ఉంటుందండి. ఇది హెచ్ఎండి లేఅవుట్ లో వస్తుంది. చాలా తక్కువ ప్రైస్ లో ఉందండి. చాలా మంది అడుగుతున్నారు తక్కువ ప్రైస్ లో కావాలని. ఇది మాత్రం తక్కువ బడ్జెట్ లో వస్తుంది. చూడొచ్చు, ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. చిన్నగా వచ్చారు మనకి, కారు పట్టదు. ఇది బైక్ పార్కింగ్ చేసుకోవచ్చు. మనకు కార్ అనేది ముందట చేసుకోవచ్చు అండి. ఫార్టీ ఫీట్ రోడ్ కాబట్టి మనకి పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్ ఇచ్చారు. సెట్ బ్యాక్ ఉంది. మెట్ల కింద వాష్రూమ్ ఇచ్చారు ఒకటి. ఇది ఇండియన్ వస్తుందండి. చుట్టుపక్కల అన్ని హౌసెస్ ఉంటాయి మీకు. పక్కనే విలేజ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు చాలా దగ్గర ఉంటుందండి. స్కూల్స్, కాలేజెస్, సూపర్ మార్కెట్స్ అన్నీ ఉన్నాయి చుట్టుపక్కల. ఇది వరంగల్ హైవే కూడా దగ్గర వస్తుంది. నియర్ బై అనురాగ్ యూనివర్సిటీ ఉంటుంది. చూడొచ్చు, ఇది హాలు. మనకు యూపీవీసీ విండోస్ ఇచ్చారు. ఈస్ట్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ సైట్ విజిట్ ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ఇక్కడ మనకు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇచ్చారు. అలాగే వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా ఇచ్చారండి స్పేస్. అది టీవీ యూనిట్ పెట్టుకోవడానికి ఇచ్చారు. ఇది కిచెన్. కిచెన్లోనే ఒక పూజా రూమ్ ఇచ్చారు. చూడొచ్చు, ఇది పూజా రూమ్. ఇది కిచెన్. ఇది వన్ బిహెచ్కే వస్తుందండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి వన్ బిహెచ్కే, హెచ్ఎండి లేఅవుట్ ఇది. అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది బెడ్రూమ్కి. చూడొచ్చు, ఇది అటాచ్డ్ వాష్రూమ్ తోటి ఉన్నటువంటి బెడ్రూమ్ ఇది. బెడ్రూమ్ కూడా స్పేసియస్గా వచ్చింది. మంచి కట్టారండి. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది. క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుంది. ఇది అరవై నాలుగు గజాలలో వస్తుందండి house. Sixty four square yards, north east corner, H M D layout. Bank loan కూడా వస్తుంది మీకు దీనికి. చాలా తక్కువ ప్రైస్లో ఉందండి. చాలా మంది అడుగుతున్నారు తక్కువ ప్రైస్లో కావాలని. చూడొచ్చు, ఇది మీకు ప్రైస్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇది ఎక్కువ రోజులు ఉండదండి ఈ హౌస్ అనేది. తొందరగా ఎవరైనా కావాలనుకుంటే కాల్ చేయండి. మనకి ఇది తక్కువ ప్రైస్లో ఉంది కాబట్టి తొందరగా వెళ్ళిపోయేదానికి ఛాన్స్ ఉంటుంది. చాలామంది చూసిన తర్వాత కాల్ చేస్తున్నారండి అయిపోయిన తర్వాత. అందుకే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ బడ్జెట్లో వచ్చినప్పుడు పెడుతుంటాం ఇలాంటి హౌసెస్, మీకు చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన ఆల్ అని క్లిక్ చేయండి. మీకు బిల్డర్ వచ్చేసి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. ఇంకా తగ్గిస్తారు కూర్చుంటే. మీకు బెస్ట్ ప్రైస్కి ఇప్పించడం జరుగుతుందండి. ఇది చుట్టుపక్కల అన్ని కొత్త కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. మంచి కాలనీ, హెచ్ఎండి లేఅవుట్, చాలా పెద్ద కాలనీ ఇది. ఎవరైనా కావాలనుకుంటే కాల్ చేయండి. Thank you.